INQUILABTV prime time news కి స్వాగతం. కాకినాడ జిల్లా ఏలేశ్వరం, ప్రత్తిపాడు, కిర్లంపూడి మండలాలకు చెందిన పామాయిల్ రైతులు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజాను ప్రత్తిపాడులోని క్యాంపు కార్యాలయంలో కలిశారు. నియోజకవర్గంలో రైతులు ఎక్కువగా పామాయిల్ పండిస్తున్నారని, ఆయిల్ ఫ్యాక్టరీ దూరంగా ఉండడం వల్ల పండించిన పంటను ఫ్యాక్టరీకి పంపించేందుకు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, కనీసం వే బ్రిడ్జ్ కూడా దగ్గరలో లేదని, మన ప్రాంతంలో పామాయిల్ ఫ్యాక్టరీ నిర్మించేలా చూడాలని, ఆ ఫ్యాక్టరీ ప్రైవేట్ పరం కాకుండా ప్రభుత్వ ఆధీనంలో నడిపితే రైతులకు ఎంతో మేలు జరుగుతుందని, ఈ ప్రాంతంలో ఎంతో మందికి ఉపాధి అవకాశాలు దొరుకుతాయని అన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ మన ప్రాంతంలో పామాయిల్ ఫ్యాక్టరీ నిర్మించేలా చూస్తానని వారికి హామీ ఇస్తున్నానని, ఈ విషయాన్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో గోగుల వెంకటేశ్వరరావు, రాసంశెట్టి రాజా, నీలగిరి చిట్టిబాబు, ఇందన యేసుబాబు, సూర్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
మీకు నువ్వులు, వేరు వేరుశనగ అవన్నీ కలిసి ఎకరానికి టన్ను వస్తాయండి. ఇది మూడు టన్నులు ఆయిల్ వస్తుంది, హైయెస్ట్ అండి. అది మనకి వరప్రదాయం ఏరియా.
యాక్చువల్గా భారత్
అది ఫ్యాక్టరీ పెడితే చాలా అడ్వాంటేజ్. ఈ విషయంలో మీరు గట్టిగా చెప్పగలిగితే అండి కన్విన్స్ అవుతారండి చంద్రబాబు నాయుడు గారు.
భారతదేశానికి భారతదేశానికి వంద శాతం ఆయిల్ అవసరమైతే కనుక మేడం పామ్ ఆయిల్ అందుకని మనకి సబ్సిడీలు అవి ఇచ్చి
తొంభై నుంచి ప్రయత్నం చేస్తున్నామండి.
మన ఫ్యాక్టరీ ముందు అరుణాచలంలో చేయాలి.
మనకి మొక్కలు మొక్కలు వేయడం కార్యక్రమం చేస్తున్నారు.
ప్రతి ఫ్యాక్టరీ
మలేషియా లాంటి దేశాల్లో అడవి అడవిలో నలభై వేల ఎకరాలు పట్టేశారు మేడం.
ఎప్పుడో అది ముందు మనకి భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో పామాయిల్ పండుద్ది అని శాస్త్రవేత్తలు గుర్తించినప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో శ్రీకాకుళం కాడ నుంచి ఈ ఇక్కడ దాకా మా కర్ర దాకా ఈ భూములు పండుతాయని గుర్తించి సీ ఏరియాకి ఇంత దూరం అని పెట్టి మలేషియాని ఇంత ఇసుకను తెప్పించి మనకు పట్టినప్పుడు అక్కడ ఆయిల్ పామ్ ఫ్యాక్టరీ కట్టారు. ఎక్కడ? పెదవేగులు. అదంతా కూడా పాత ఫ్యాక్టరీలు కట్టారు, ఉమ్మడి రాష్ట్రం కట్టారు. ఆ తర్వాత కట్టారు. రికవరీ బాగుంది కాబట్టి ఆడు పదిహేడు వేలు మొన్న ఇస్తే మన పదహారు నుంచి అప్పుడు ఎప్పుడో నెలపోయాక మనోడు ఇచ్చారు. అదే ఆడు ఇరవై వేలు చేసినప్పుడు వాడు నెలపోయాక మనకి ఇచ్చారు. అంటే పోటీతత్వం మీద ఇస్తున్నారు కానీ ఎన్ని ఇది ఇది కాదు. మీకు అంచేత ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో రెండు వందల దగ్గర దగ్గర కిలోమీటర్లు పెదవేగు ఉంది. ఇక్కడ పంట అంతా ఇక్కడ ఉంది. ఈ పంట ఉన్నప్పుడు దీనికి ఉభయ గోదావరులు అండ్ విశాఖపట్నం ఈ దీని మీద ఏంటంటే కూడా ఇక్కడ ఒక సరైన ఫ్యాక్టరీ కడితే ఈ రైతులందరికీ ఉపయోగపడుతుంది, మనదే కాదు
మనకి నూట ఎనభై ఐదు కిలోమీటర్ దూరంలో ఉందండి ఇది. నూట ఎనభై ఐదు కిలోమీటర్ దూరంలో ఉందండి మనకి.
ఉంది.
అలాగే జంగాలగూడు ఆ ఏరియా ఎలాగో మన మన ఈస్ట్ గోదావరి ఇది టాప్ అనమాట.
హలో,
ఇది ఎక్కువ ఉంది, పొటెన్షియాలిటీ ఎక్కువ ఉంది, ఎక్కువ అవకాశం ఉంది.
చెప్పండి.
అంటే దీని మీద ఎక్కువ మంది రైతులు డైరెక్ట్గా ఈ రైతు అడ్వాంటేజ్ ఏంటంటే ఇందులో ప్రతి రూపాయి రైతుకి వెళ్తారు.
అక్కడ ఏం చేయంటారు? మా ఇంటికాడ మా ఓటు ఉంటాడు అక్కడ.
ఇది రేట్ వస్తే మిడిల్ మ్యాన్ ఉండండి ఈ వ్యవసాయంలో ఉన్న వ్యవసాయం కాదు.
ఆ అరకరాజు అంటే ఎవడన్నా చెప్తాడు, వెళ్ళండి.
అది అందరూ మామిడి తోటలు అన్ని తీసేసుకుని పామాయిల్ వేస్తున్నారు. చెరుకు తోటలు లేవు మీ బోర్ అవకాశం ఉంటే మాత్రం ప్రతి ఊరికి పామాయిల్ వేసుకుంటే ఎకరానికి అరవై వేలు డెబ్బై వేలు నుంచి లక్ష రూపాయల దాకా వస్తుంది.
అరకరాజు అంటే ఎవరు పడతారని చెప్తారు. ఏదో ఊరి కోసం, రాజభవన్ ఊరి కోసం.
అదే కూడా వ్యవసాయం ఏది కూడా పదివేలు కూడా రావట్లేదు. అంటే నిలకడలేదు. ఇది ముప్పై ఏళ్ళు కంటిన్యూగా వస్తుంది. మూడేళ్ళు కష్టపడితే ముప్పై ఏళ్ళు కంటిన్యూగా వస్తుంది. హ్యాపీగా ఉంటుంది.
గతంలో ఇరవై మూడు వేలు ఉండేదండి రేటు. ఇరవై మూడు వేలు జగన్ ప్రభుత్వం మళ్ళీ తగ్గించిందండి.
తర్వాత అండి ఇది మా ఆయన మోడీ గారు కూడా
రెండోది రెండో ఉపయోగం కూడా ఉంటుంది మనకి. మన ఏరియాలో ఫ్యాక్టరీ వచ్చిందంటే మన కాన్స్టిట్యున్సీలో ఉన్న వాళ్ళు కూడా మనం ఎంప్లాయ్మెంట్ చూపించగలుగుతాం.
మీరు మీరు ఎప్పుడు అడిగినా అలా అడుగుతారు మేడం, ఫార్మా చచ్చిపోమంటారు మేము గ్యారంటీగా.
దీని
ఏంటంటే గ్యారంటీగా అదే పాయింట్ అడుగుతున్నాను.
ఖచ్చితంగా నేను దీన్ని చేస్తాను.
చిన్న ప్రాజెక్ట్.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.